హే ప్రభా.
ఎరా మీ అబ్బాయా?
My one and only hero. ఎవరు గుర్తుపట్టావా? చిన్నప్పుడు నీతో డాన్స్ చేసింది నందిని, వాళ్ళ నాన్నరా.
Hello sir.
నీ కథలో ఈ క్యారెక్టర్ గురించి చెప్పలేదరా?
చిన్నప్పటి నుంచి వీడికి నేనంటే పడదు, అందుకే క్యారెక్టర్ తీసా.
ఓ, కథలో విలన్ లేడు అనుకున్నాం, ఇక్కడ ఉన్నాడనమాట.
అవునరా, ఇటు చదువులో పూర్ అనుకుంటా. 7th class రెండోసారు మూడోసారు.
అది అప్పుడు రా, ఇప్పుడు సూపర్ స్టూడెంట్.
నేను సూపర్ స్టూడెంట్?
అదేదో చెప్పాను లేరా. ప్రభా, పిల్లలు ఉయ్యాలు ఊగాలంటున్నారు, పక్కుల్లో దొరుకుతుందంట, నువ్వు వెళ్ళి తీసుకురారా.
నేనేమన్నా కూలోళ్ళ కనిపిస్తున్నానా?
అంతా వింటారు, ఇదంతా మన ఫ్యామిలీరా, మన గురించి మనం చేసుకోవడం తప్పు కాదురా.
నా వల్ల కాదు నాన్న, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా, నువ్వు వేరే వాళ్ళని చూసుకో.
ఏంట్రా అంత సడన్ గా వెళ్ళిపోతానంటున్నావు?
ఉయ్యాలు తేవడం కోసం ఇంతమంది ఎందుకురా, ఒక్కడు చాలు కదా.
వాడేం ఉయ్యాల కోసం వెళ్ళట్లేదు, ఊరు వెళ్ళిపోతున్నాడు.
రే, 10 ఏళ్ల తర్వాత కలిసాం, హాయిగా ఎంజాయ్ చేయాలి కానీ వెళ్ళిపోతానంటావేట్రా?
మీరు ఎంజాయ్ చేయండి. నిన్నే కాలేజ్ అయిపోయి హాలిడేస్కి వచ్చిన కుర్రోళ్ళు కదా, మంచి ఊపు మీద ఉన్నారు, మీరు చేయండి, మేము వెళ్తాం.
అవునరా, మేము వచ్చిందే రిఫ్రెష్ అవడం కోసం. ఆ ఉత్సాహం కూడా.
మీరు రిఫ్రెష్ అవ్వండి, మేము పోతాం.
రే ప్రభా, అంకుల్ అంతలా చెప్తుంటే వెళ్తానంటావేంట్రా?
ఫ్రెండ్ పెళ్ళన్నా వెళ్ళాలి.
రే, మీ ఫ్రెండ్స్ అంతా ఈ పెళ్లి కాకపోతే మరో పెళ్లిలో కలుసుకోవచ్చు. మనం కలుసుకునేదే 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఒకసారి. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేమిటి బాబు? అయ్యో బాబు, ఈ ఆతుడు ఏంది?
ఓకేరా, వెళ్ళు.
రే రండ్రా.
బెటర్ కర్రోడా, నీకు పిల్ల దొరికే ఛాన్స్.
ఏంట్రా ఆ కోడ్ లాంగ్వేజ్ ఏంటి?
అలా చేస్తే వాడు ఫిక్స్ అయ్యాడని అర్థం.
ఇక్కడ గేడు పడిందే. కథ మాత్రం బాగా చెప్పావురా, కానీ నందిని చేయించింది.
ఒరేయ్, నువ్వు చెప్పింది కదని తెలిస్తే ఆ నిషా ఫాదర్ మనందరినీ కైమా చేసేస్తాడు రా.
వీడు అసలే బాధలో ఉంటే వాడిని గుర్తు చేసి మరీ టెన్షన్లో పెట్టాలంటారా నువ్వు?
రే, నందిని కోసం మనమే స్విట్జర్లాండ్ వెళ్తే?
అరే అటు చూడరా, అందరు లైన్లో వస్తుంటే అటు చూడు పుడింగిలేలో వస్తున్నాడు.
బుద్ధుందా? Sorry sir. నీకు లైసెన్స్ ఎవడు ఇచ్చాడురా? అందరు లైన్లో వస్తే నువ్వేనా స్పెషలా? కొట్టనా వెనకాల.
ఎక్స్క్యూజ్ మీ. I'm sorry, నేనే అతన్ని ఫాస్ట్గా పోనేమన్నాను.
ఏమిటమ్మా సారీ? చూస్తే చదువుకుందాంలే ఉన్నావు, కాస్త కామన్ సెన్స్ ఉండొద్దు?
నేను మాట్లాడుతాను, నేను మాట్లాడు.
అమ్మా, ఎంతమంది చెప్పాలి నీకు?
సార్
డబ్బుందని పొగరా, ఈ బండిది.
నువ్వన్నా చెప్పు బాబు, ఈ పెద్దోళ్ళకి అందరికీ అదే బుద్ధి.
అమ్మా అమ్మా అమ్మా, వదిలే అమ్మా, అమ్మా నేను మాట్లాడతానమ్మా. నేను చెప్ నువ్వు లోపలే ఉన్నావా? సార్ సార్ మీరు వెళ్ళండి, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
నువ్వేమైనా ట్రాఫిక్ పోలీసారా?
అమ్మని దొరికిపోయాం.
కార్ ముందొస్తే ఏంటి, వెనకొస్తే ఏంటి? అనవసరంగా నా డార్లింగ్ని తిట్టించావు. ఏ
ఈ గొడవ జరగబట్టేగా నీ డార్లింగ్ వచ్చిన విషయం తెలిసింది. సైలెంట్గా హైదరాబాద్ వెళ్తే ఏం తెలిసేది కాదు కదా.
కరెక్ట్.
అమ్మా నిన్నెదరమోహ.
ఏదో ఒకటి చేయరా.
Hello Prabha, how are you my son?
నాన్న.
ఏంట్రా ఏమైంది?
పెళ్ళి ఆగిపోయింది నాన్న.
ఎందుకురా?
ఎందుకన్నా? పెళ్లి కూతురు చచ్చిపోయింది నాన్న.
పెళ్లి కూతురు చచ్చిందంటే ఇంకొక చెప్పాలి, వాళ్ళ అమ్మని చెప్పు.
పెళ్లి కూతురు అమ్మ నాన్న.
ఎలారా?
Heart stroke.
ఆవిడ చచ్చిపోతే నువ్వెందుకురా ఏడుస్తున్నావు?
ఫీల్ నాన్న, ఫీల్. నువ్వు కంటిన్యూస్గా క్వశ్చన్లు అడక్కు.
సరే సరే, నువ్వు ఇంటికెళ్ళు.
సరే నాన్న, నువ్వు ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయి, నేను ఇంటికి వెళ్తాను. I miss you daddy.
ఏమిట్రా కన్ఫ్యూజను? పోనీ ఇక్కడికి వచ్చేస్తావా?
నేను వెళ్ళిపోయాను మెంటల్గా ఫిక్స్ అయిపోయావు కదా, ఇప్పుడు వస్తే బాగోదులే.
నేను చెప్తున్నానుగా, వచ్చేయ్.
సరే నాన్న.
ఎక్కడికే? లెక్క ప్రకారం మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, రేపు పొద్దున్నే వెళ్ళాలి.
ఆగండ్రా.
బుచ్చయ్య మావా.
బుచ్చయ్య మావా, అంత బిల్డప్ ఇచ్చి వెళ్ళిపోయారే, మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని వచ్చారా?
అది చాలా పెద్ద కదా.
చెప్పు.
మళ్ళీ మళ్ళీ చెప్తే బోర్డు కొడుతుంది.
ఇంట్రెస్టింగ్ గా చెప్పు.
శ్రీ బాబీ గణపతి ఫిల్మ్స్ పెళ్లి కూతురు తల్లి చచ్చిపోయింది. భయంకరమైన ఏడుపు పిడపప్పులతో రణరంగంగా మారిన కళ్యాణ మండపం తప్పక చూడండి.
ఆపరాని యాడ్లు.
మీరేగా సార్ ఇంట్రెస్టింగ్ గా చెప్పమన్నారు.
అది కాదురా, ఆమె చనిపోతే అక్కడనే 4 రోజులు ఉండి ఓదార్చాలి గాని వెంటనే వచ్చేస్తారా?
అసలే వాళ్ళు దక్కులు ఉంటే మళ్ళీ అక్కడ స్టే చేసి వాళ్ళు ఖర్చు పెంచడం ఎందుకని వచ్చామా?
ఏం ఫ్రెండ్స్ రా మీరు? అసలు ఫ్రెండ్షిప్ అంటే మీకు తెలుసా?
బాబు తిన్నారా?
అబ్బబ్బా, ఫస్ట్ టైం కరెక్ట్ టైం గడిగారు, బాగా ఆకలేస్తుంది.
పదండి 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 పదండి.
ఎక్కడరా, ఎవరు కనపట్లేదు?
ఈ టెంపుల్ చాలా ఫేమస్ అమ్మా.
అవునా అంకుల్?
పెద్దనాన్న, ఎవరైనా మీరు నమస్కారం పెడుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు.
ఆయన వీడి నాన్నగారమ్మా.
ఏంటి మీరనేది?
అవునమ్మా, నాకు చిన్నప్పుడే అమ్మా నాన్న పోయారు.
విశ్వనాథ్ నేను అప్పటికే స్నేహితులు. అది తెలిసి పెద్ద ఆయన నన్ను సొంత కొడుకులా పెంచారు. చదువయ్యాక పెద్ద ఆయన విశ్వనాథ్కో సంబంధం చూసి పెళ్లి ముహూర్తం పెట్టించారు. రేపు పెళ్ళనగా విశ్వనాథ్ తన ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నట్లు నాతో చెప్పాడు. అందుకు ఇంట్లో ఒప్పుకోరని వాళ్లకు తెలియకుండా నేనే రాత్రికి రాత్రి ప్రేమించిన అమ్మాయితో వీడి పెళ్లి జరిపించాను. దానికి తట్టుకోలేక విశ్వనాథ్ అమ్మగారు గుండెపోటుతో చనిపోయారు. అప్పటినుంచి నేనంటే ద్వేషం, కొడుకంటే కోపం.
ఏంటి వెతుకుతున్నావు?
నీకోసమే, నీకోసమే.
చా
కొయ్.
10 overs match రా.
హాయ్, నీ షర్ట్ సూపర్ రా.
నాకున్న షర్టులో ఇదే చండాలమైన షర్ట్.
అది సరే గానీ మనం క్రికెట్ ఆడదామా?
నేను హాఫ్ టికెట్, బ్లాక్ టికెట్స్ ఆడను.
ఏం ఆడుతున్నారు నువ్వు? పెద్ద చిన్న లేకుండా నిన్ను కిడ్నాప్ చేస్తే నిన్ను కాపాడడానికి ఎంత రిస్క్ చేశాడు బావుడు.
ఎప్పుడు?
ఫస్ట్ హాఫ్ లో.
బాండు బాబు మీరు వెళ్ళండి.
Okay, it's all right.
Prabha, Nandini pent house లో కూర్చొని 20-20 మ్యాచ్ వస్తుంది. 4 రోజుల బయటకు వచ్చేటట్లేదు. క్రికెట్ అంటే తనకంత పిచ్చి.
అంటే క్రికెట్ చూడడానికి ఎంత దూరం వచ్చింది, తన పైన ఉంటున్న పరిస్థితి మా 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 ఏదో.
అలాగే మాక ఇప్పుడు అమ్మాయి బయటికి రావాలి అంతే కదా. కేబుల్ వేరు అలా కట్ చేసాం అనుకో, ఇలా బయటకు వస్తుంది.
Super super idea.
మెట్ల మీద నుంచి ఎవరో చూసే అవకాశం ఉంది డార్లింగ్.
కరెక్టే.
గోర్లు ఊరుకున్న కుదరదు, పైపు పట్టుకుని పైకి ఎక్కితే బాగుంటుంది.
సూపర్ మా, నువ్వు సూపర్ మా, నువ్వు సూపర్ మా. దా ఎక్కే.
ఏంది ఎక్కేది? కథలో యాక్షన్ నువ్వు, లైవ్ లో మాత్రం మేమా? అదేం కుదరదు, నువ్వే ఎక్కు.
మా ఎక్కలా? మా ఎక్కేస్తున్నా.
రాగానే స్టోర్ రూమ్ ఎక్కడరా అని అడిగావు, ఎందుకా?
కాదురా, 20 కేసులు మందు తెచ్చా, ఎక్కడ దాస్తావు?
ఎవరు కాలు ఎంజాయ్ చేస్తున్నారు, మన సంగతి ఏంటి? సరే కానీ
అరే ఇప్పుడు చూడరా.
ఇదా ఇదా ఇదే.
ఏ ప్రభా, తిన్నావా?
తిన్నాను బాబాయ్, తిన్నాను, తిన్నాను బాబాయ్, తిన్నాను. తిన్నాను బాబాయ్.
తిన్నావా? అయితే ఓకేలే.
<laughs> Hi. Wow. Araku is one of the most beautiful places in India. Really amazing. Mountains, lakes, valleys, greens everywhere. You see, it's beautiful.